కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకి చెరగని గౌనులవుతారు, ఇలవేలుపులవుతారు. హాయ్, హలో, నమస్తే, welcome to my channel Amma Deevena Shailaja. ఈరోజు చిన్న వ్లాగ్ అండి, చిన్న వీడియో క్లిప్ పెడుతున్నాను. మా నాన్నగారు అయినటువంటి శ్రీ ఆవుటి శ్రీశైలం గారు రంగస్థల కళాకారులు, తిరుమల తిరుపతి ధార్మిక ఉపన్యాసకులు, ప్రవచనకర్త, మహబూబ్ నగర్. మా నాన్నగారు నాగర్ కర్నూల్లోని జ్ఞాన వికాస భారతి వారు నిర్వహించిన చిన్నారి విద్యార్థిని విద్యార్థులకు నిర్వహించిన వేసవి శిక్షణా తరగతుల ముగింపు కార్యక్రమంలో వారి ప్రత్యేక ఆహ్వానం మేరకు వెళ్ళి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మా నాన్నగారు మా నాన్నగారు రేడియో artist, ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రంలో కార్యక్రమాలు ఇస్తారండి. నాటకాలు, నాటికలు వేస్తారు, కవితలు రాస్తారు. మా నాన్నగారు అని చెప్పుకోకూడదు కానీ ఎప్పుడూ తన కష్టం మీదే తను బతకాలని చూసే వ్యక్తి, వేరే వాళ్ళను ఆశించడు. తన తన పని ఇప్పటికీ వయస్సు అరవై ఐదు సంవత్సరాలు దాదాపుగా ఉంటుంది. మా నాన్న గొప్పతనం ఇదేనండి. Please like, share, subscribe my channel Amma Deevena Shailaja. Next వీడియోలో కలుద్దామండి.